Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఈరోజైతే మన గార్డెన్లో గులాబీలు చాలా గుత్తులుగా విరగపూసాయి. ఎన్ని రకాల కలర్స్ వచ్చాయి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈరోజు పింక్ కలర్ నాకు చాలా ఇష్టమైన, అసలు గులాబీలో నాకు ఇష్టమైన కలర్ ఇది. చాలా చక్కగా ఒక 3-4 అయితే బ్లూమ్ అయినాయి. కాకపోతే ఇవి ఏంటంటే ఇవి చాలా కలర్ఫుల్గా బాగుంటాయి, కానీ ఒక్క రోజు కంటే ఎక్కువ ఉండవు. నెక్స్ట్ డేకే ఈ రెక్కలన్నీ ఒక 2 డేస్ ఉంటాయి అనుకుంటా మొత్తానికి. ఇంకా థర్డ్ డే అయితే మొత్తం రాలిపోతాయి. చాలా బాగుంటాయి అసలు. అన్నిటికంటే నాకు ఈ గులాబీ అంటే చాలా ఇష్టం. కలర్ కూడా చాలా బాగుంటుంది. మొన్న చెప్పాను కదా మొగ్గలు వస్తున్నాయని, పోషకాలు ఇచ్చాను కదా, వాటి రిజల్ట్ ఇదన్నమాట. చాలా బాగుంది. ఏంటంటే ఒకటి అది చెప్పాను కదా, అలోవీరాను బెల్లం వేసాను కదా, అది ఇచ్చాను. తర్వాత పల్లి చెక్క ఇచ్చాను. అవి చూపించి అవి ఇచ్చిన తర్వాత ఈ పోషకాల తర్వాత మాత్రం రిజల్ట్ అయితే చాలా బాగుంది. ఫ్లవర్స్ అయితే చక్కగా వచ్చినాయి. గులాబీలు మెయిన్ గులాబీలు ఎక్కువ వచ్చినాయి. అంటే ఈ మొక్క ఏంటంటే ఏదైనా పోషకాలు ఇచ్చి కొమ్మలు కట్ చేస్తేనే వస్తాయి. నార్మల్గా వాటర్ ఇస్తే అస్సలు రావు. స్టెమ్స్ కూడా ఈ ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత కట్ చేయాలి కంపల్సరీగా. కట్ చేసి పోషకాలు ఇస్తేనే ఈ పువ్వు ఇవైతే బ్లూమ్ అవుతాయి. ఇక్కడ చూడండి, ఇది మొన్న పూసింది, ఈ రోజుకి మొత్తం రాలిపోతుంది. ఇది కూడా అంతే. ఇంక ఇదైతే అసలు చెప్పలేము, పైకి వెళ్ళిపోతుంది. ఇంకా అసలు బాగా బాగా ఎదుగుతుంది మొక్క. అలాగే మొగ్గలు కూడా ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఎక్కువ పువ్వులు వస్తూనే ఉన్నాయి. ఇవి కూడా ఎప్పటికప్పుడు కోస్తూనే ఉంటున్నాను, ఎందుకంటే ఇది కూడా అంతే 2 డేస్ కంటే ఎక్కువ ఉండదు. ఇది చిట్టి రోజా, చాలా బాగుంటాయి, కలర్ కూడా బాగుంటుంది. కానీ ఎక్కువగా నేను ఈ మొక్కని స్టెమ్ కటింగ్ ద్వారా కూడా పెట్టాను. ఈ పింక్, లైట్ పింకుది ఆల్రెడీ మీకు చూపించాను, కొమ్మ ద్వారా పెడితే ఎలా బ్రతికింది అనేది కూడా. అలాగే ఈ చామంతులు కూడా ఇవి కొత్త రకం. అంటే ఇవి అంత అటు సైడ్ చూపించినవేమో అవి ఎప్పుడు రెగ్యులర్గా చూపిస్తుంది కదా, ఇటు సైడ్ కూడా కొన్ని ఉన్నాయి. ఇది ఎక్కువ చూపించాను. ఇక్కడ కూడా చాలా బ్లూమ్ అయినాయి. ఇది కింద ఉంటుంది సైడ్కు. ఇక్కడ కూడా చాలా వచ్చినాయి పువ్వులు. ఇక్కడ చూడండి పూసి ఎండిపోయింది, అందుకే ఆ కొమ్మ కూడా తీసేసాను. అలాగే గులాబీలు ఇంకా రెడ్ కలర్ కూడా ఉంది కదా మనకు. మన గార్డెన్లో చాలా రకాలే ఉన్నాయి గులాబీలు అయితే. అన్ని పోషకాల తర్వాత మాత్రం అసలు అద్భుతంగా బ్లూమ్ అయినాయనే చెప్పాలి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదేమో రెక్కలాగా ఉంటుంది, కొంచెం కొంచెం ఒకటేమో ముద్దగా ఉంటుంది. హైబ్రిడ్ ఏమో ఇలా ఉంటుంది. హైబ్రిడ్ ఏంటంటే కనీసం వారం 10 రోజులైనా కూడా పువ్వుకి ఏం కాదు, చక్కగా బాగుంటుంది. ఎప్పటికీ అలాగే ఉంటాయి. తొందరగా ఆకులు రాలిపోవు, వడలిపోవు, ఎక్కువ రోజులు బాగా అనిపిస్తాయి. నాటు గులాబీతో పోలిస్తే అలా ఉంటాయి. నాటు గులాబీ ఏమో ఎక్కువ రోజులు ఉండదు.
ఈ కలర్ కూడా చాలా బాగుంది, కాకపోతే అది గులాబీ కాదు, చాలా కలర్ఫుల్గా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా బ్లూమ్ అయినాయో పువ్వులు అనేది. అలాగే నేను చేసిన పోషకాలు అన్ని మొక్కలకి ఇస్తానని చెప్పాను కదా. ఇక్కడ కూడా చూడండి, పింక్ మందార, అసలు ఆకులే లేవు కానీ పువ్వులు అయితే ఎంత బాగా వచ్చినాయో, అసలు ఎంత చక్కగా బ్లూమ్ అయినాయి. ఆల్రెడీ మన గార్డెన్లో ఒక షార్ట్ వీడియో కూడా చూపించాను. పింక్ మందార అసలు ఎన్ని 1000కి పైగా పువ్వులు వచ్చినాయి, ఒక్కసారి అది చెక్ చేయండి. అది కింద ఉంటుంది మొక్క, అసలు ఎంత బాగా బ్లూమ్ అయినాయో. ఆల్రెడీ మీకు అది షార్ట్ వీడియోని మీకైతే నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఒక్కసారి చెక్ చేయండి. అసలు ఆ పువ్వులు చూస్తేనైతే ఫుల్ వీడియో కూడా ఉంది, ఫుల్ వీడియో పెడతాను మీకు. అందుకని చెప్పేసి మీరు ఏ పోషకాలైనా మీకు గులాబీలకైతే ఎస్పెషల్గా చెప్తున్నాను, గులాబీలకైతే ఖచ్చితంగా పోషకాలు ఇచ్చి చూడండి. మనం చెప్పినవన్నీ కూడా మీకు ఆ లింకు అదే ఇదే ఉంది కదా, అలోవెరా జెల్ చేసింది, అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, మరొకసారి చెక్ చేయండి. దాని రిజల్ట్ అయితే ప్రభావం అయితే ఈ విధంగా ఉంది. ఇంకా ఈ లైట్ పింక్ కలర్ గులాబీని నేను స్టెమ్ కటింగ్ ద్వారా ఒక 2-3 మొక్కలు ఆల్రెడీ ఒకటి పెంచాను, ఇంకొకటి కూడా పెట్టాలి. ఈ సమ్మర్కి మళ్ళీ బ్రతుకుతుందో బ్రతుకుదో, కానీ స్టెమ్ కటింగ్ అయితే వర్షాకాలంలో పెడితే చక్కగా బతుకుతుంది. చూడాలి అంటే ఇప్పుడు కూడా బ్రతుకుతుందిలే, కానీ ఎండలు ఎక్కువ కొడుతుంటే వేడి ఎక్కువ వస్తుంది కదా. ఇంకా సంక్రాంతి అయిపోయిందంటే కొంచెం ఎండలు ఎక్కువగా కొడుతూ ఉంటాయి కాబట్టి ఇంకా చూడాలి. కాకపోతే ఎంత బాగుంటుందంటే, ఇది నేను మా ఊర్లో నుంచి తీసుకొచ్చాను, మా ఊరు నర్సరీలో తీసుకొచ్చాను. చాలా చక్కగా బాగున్నాయి పువ్వులు అయితే. ఇంకా పూజ కోసం ఈరోజు కూడా కొన్ని పువ్వులు అయితే ఇంకా హార్వెస్ట్ చేశాను. ఈ పింకు మందారాలు మొత్తం మార్నింగ్ హార్వెస్ట్ చేశాను, అది చూపించలేదు కానీ, ఎందుకంటే అది మళ్ళీ ఇంకున్న మొగ్గలు కూడా పూస్తాయి, అలా వదిలేసానంటే ఇక రాలిపోతుంటాయి కాబట్టి కోయడం అయితే జరిగింది. అదే హైబ్రిడ్ అయితేనే ఎన్ని రోజులైనా, అందుకే హైబ్రిడ్వి అలా ఉంచుతాను చూసారా, గుత్తులు గుత్తులుగా మొక్క పైన అట్లా ఉంచుతాను, ఎందుకంటే అన్నీ ఒకసారి చూపించినప్పుడు చాలా బాగా కనిపిస్తుంది కాబట్టి. ఇలాంటి పోషకాలు మీరు కూడా ఇచ్చి చూడండి, మొక్క అయితే అద్భుతంగా పువ్వులు అయితే వస్తాయి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, రిప్లై అయితే చేస్తాను. ఈ ఇంకా చామంతులు కూడా సీజన్ అయితే ఇంకా చాలా వరకు ఏప్రిల్ వరకు అయితే పూస్తాయి. కొన్ని కొన్ని ఎల్లో అవి ఉంటాయి కదా, హైబ్రిడ్ చామంతులు అయితే అయిపోతాయి సీజను. ఇవి అయితే వైట్ కలర్వి అయితే ఏప్రిల్ మే వరకు కూడా వస్తాయి. నాకైతే నా గార్డెన్లో అలాగే పూస్తాయి ఎప్పుడైనా సరే. ఈ ఎల్లో కలర్ గులాబీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవి కూడా ఎక్కువ రోజులు ఉంటాయి, ఇది హైబ్రిడ్ కాబట్టి.
ఈ రెడ్ తిక్కు కలర్ రెడ్ ఇది కూడా అంతే. ఓన్లీ ఆకులు లైట్గా పెద్ద సైజులు పూసే పువ్వులే అవి. నాటు కాబట్టి నాటు గులాబీలు ఎక్కువ రోజులు ఉండవు, హైబ్రిడ్ మాత్రం ఉంటాయి. కానీ నాటు గులాబీ చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. హైబ్రిడ్ అసలు ఏం స్మెల్ కూడా రావు. నాటు గులాబీలు అయితే స్మెల్ బాగుంటుంది. చూసారు కదా ఎంత గుత్తులుగా ఎంత చక్కగా వచ్చాయో. మీరు కూడా ఇట్లాంటి పోషకాలు మన గార్డెన్లో ఒక్క పోషకాలనే కాదు, ఫర్టిలైజర్స్ అనే కాదు, సింపుల్ మెథడ్లో ఎన్నో ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకొక ఫర్టిలైజర్తో మీ ముందుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.